అక్టోబర్ 6వ తారీఖు నుంచి యాజిటేషన్ మొదలైంది. ఆల్ ఇండియా లియాఫి పిలుపు మేరకు యాజిటేషన్ ఆల్ ఇండియాలో అన్ని బ్రాంచీల్లోని డివిజన్లో కూడా కార్యక్రమం నిర్వర్తించుకుంటూ వచ్చాం. అందులో నిరసన కార్యక్రమం స్టెప్ స్టెప్పులుగా నో బీఓసీ క్యాంపెయిన్ అని, అలాగే రెస్ట్ డేలని, అలాగే పోస్ట్ కార్డులని, అలాగే ఎంపీలను కలాలని, రకరకాల మా ఆల్ ఇండియా లీడర్లు ఇచ్చిన షెడ్యూల్ ప్రకారంగా మేము కార్యక్రమాలు నిర్వర్తించుకుంటూ వస్తాం. అలాగే 2 నెలలు అయినా సరే ఈ రోజుకి మేనేజ్మెంట్ ఎటువంటి విధానాన్ని కూడా మాకు అనుకూలంగా మనం స్పందించకుండా మా మీద కక్ష సాధింపు చర్యలు తీసుకునేటట్టుగా చాలా ఇదిగా బాధ పెడతా ఉంది. రకరకాల మా యాజిటేషన్ హక్కుపూర్వకంగా చేసుకునే విధానాలు కూడా కల్పించకుండా చాలా ఇబ్బంది పెట్టే పరిస్థితి తీసుకొచ్చింది. ఈరోజు మహాధర్నా కార్యక్రమం డిసెంబర్ 9వ తారీఖున మేము నిర్వర్తించడం, ఆల్రెడీ కూడా ధర్నా చేసుకునే కార్యక్రమాన్ని కూడా డివిజన్ పరిధిలో చేసుకోకూడదని మేనేజ్మెంట్ అడ్డు చెప్పడం కూడా జరుగుతుంది. మేము చేసే యాజిటేషన్ దేని గురించి అంటే పాలసీ హోల్డర్లు దాని గురించి, అలాగే ఏజెంట్లు దాని గురించి మేము చేస్తున్నాం. పాలసీ హోల్డర్లు బోనస్ పెంచడం అడగటం తప్ప, పాలసీ హోల్డర్లపై లోన్లపై GST రద్దు చేయమని అడగటం తప్ప, అలాగే మాకు ఎప్పటి నుంచో 20 రూపాయలు పెట్రోల్గా ఉన్నప్పుడు ఏర్పడ్డ కమిషన్ 120 రూపాయలు పెట్రోల్ ధర ఉన్నప్పుడు అదే కమిషన్ ఉన్న కమిషన్ తగ్గించేసి లేనిపోని క్లాజులు, క్లాబ్యాక్ క్లాజులు గట్రా తీసుకొచ్చి మా కుటుంబాన్ని, మా వ్యవస్థని సర్వనాశనం చేయాలని చెప్పి మన మేనేజ్మెంట్ పన్నాగం పనటం చాలా దారుణమైన విషయం. మీరందరూ కూడా గమనించి ఇమీడియట్ గా 14 లక్షల మంది దేశవ్యాప్తంగా ఏజెంట్ల వ్యవస్థ ఉంది. ఏజెంటే పిల్లరని కార్పొరేషన్ చెప్పుకునే వ్యవస్థలో ఈ రోజు ఆర్థికంగా ప్రపంచంలోనే నెంబర్ 1 స్థానంలోకి వెళ్ళిన LIC ఈ రోజు ఆ స్థాయికి తీసుకెళ్ళిన ఏజెంటే లేకుండా మనుగడ లేకుండా చేసే పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి దయించి ఇప్పటికైనా సరే గుర్తించి మరి ఏజెంట్ల మనోభావాలు దెబ్బతినకుండా, ఏజెంట్ల భవిష్యత్తు పాడవకుండా పాలసీ హోల్డర్లను కూడా దృష్టిలో పెట్టుకుని పాలసీ హోల్డర్లే కూడా మనకు వెన్నుముక అనే ఉద్దేశంతో వ్యాపారం సాగుతూ ఉంది. కాబట్టి మరి వీళ్ళందరికీ కూడా న్యాయం చేయాలని చెప్పి మేము మేనేజ్మెంట్ కోరటం జరుగుతూ ఉంది.
నా పేరు Nagababu, division council general secretary. LIC September 30 తారీఖు వరకు ఉన్నటువంటి పాలసీలన్నింటినీ కూడా క్లోజ్ చేసి అక్టోబర్ 1 తారీఖు నుంచి కొత్తగా పాలసీని రిలీజ్ చేయడం జరిగింది. అందులో ఎల్ఐసి ఏజెంట్లకి, కస్టమర్లకి ఇబ్బంది కలిగించే విధానాలను పొందుపరచడం జరిగింది. ముఖ్యంగా క్లాబ్యాక్ క్లాజ్ అనేటటువంటి ఒక క్లాజ్ ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. అందులో ఏంటంటే కస్టమర్ 1 ఇయర్ తర్వాత సరెండర్ చేసుకుని బయటకు వెళ్ళిపోయినట్టయితే అప్పటి వరకు ఏజెంట్కి ఇచ్చినటువంటి పారితోషికాన్ని వెనక్కి తీసుకోవడం జరుగుతుంది. అలాగే ఏజెంట్కి ఇచ్చే రెన్యూ కమిషన్ కూడా స్ట్రక్చర్ని మార్చడం జరిగింది. దానివల్ల మాకు 7% వరకు నష్టం వాటిల్లుతుంది. అలాగే బీమా సమ్ ఇష్యూని కూడా 2 లక్షల రూపాయలు పెంచడం జరిగింది. ఈ వయోపరిమితిని కూడా 55 సంవత్సరాలు ఉన్నటువంటి దాన్ని 50 సంవత్సరాలు కుదించడం జరిగింది. దీనివల్ల ఏంటంటే ఆ సెగ్మెంట్ని మేము నష్టపోవడం జరుగుతుంది. ఇవాళ మోదీ గారి ప్రభుత్వం ఏం చెబుతుందంటే ప్రతి కస్టమర్కి కూడా, ప్రతి భారతీయుడికి కూడా 2047 నాటికి ఒక ఇన్సూరెన్స్ పాలసీ ఉండాలని లక్ష్యంగా పెట్టుకోవడం జరిగింది. అయితే రూరల్ ఏరియాలో ఉన్నటువంటి కస్టమర్ని 1,00,000 రూపాయలు మించి పాలసీ తేవడం అంటే గగనం అయిపోతుంది. వాళ్ళు 2 లక్షల సమ్ ఇష్యూడ్ అంటే మినిమం 12,000 రూపాయలు లేకపోతే ప్రీమియం తేవడం కష్టమైన పరిస్థితిలో వాళ్ళ బీమా కల్పించడంలో అసాధ్యమైన విషయంగా భావించి ఈ 4 డిమాండ్ల మీద మేము నిరసన తెలియజేస్తూ వ్యతిరేకిస్తూ ఆల్ ఇండియా లియాఫి పిలుపు మేరకు ఈ రోజు మహాధర్నా కార్యక్రమం రాజమండ్రి డివిజన్ ముందు నిర్వహించడం జరుగుతుంది. ఈ పోరాటం ఇలాగే కొనసాగుతుంది.
సార్, సోదరులు ఎవరు కూడా బయటకు వెళ్ళకూడదండి.
మేనేజ్మెంట్ దిగొచ్చే వరకు కూడా ఈ పోరాటం ఇలాగే కొనసాగుతుందని మీ ద్వారా మేనేజ్మెంట్ తెలియజేస్తాం.
Mastan, Life Insurance Agent Federation of India executive committee member, Rajahmundry division. ఈరోజు ఆల్ ఇండియా ఏజెంట్స్ అసోసియేషన్ పిలుపు మేరకు డివిజనల్ ఆఫీస్ ముందు సౌత్ సెంట్రల్ జోన్ లో, అంటే ఆంధ్ర, కర్ణాటక, తెలంగాణ మూడు రాష్ట్రాల్లో కూడా ఏజెంట్లు ధర్నా చేయడం అనేది జరుగుతుంది ఈరోజు.
సార్, దయించి ఎవరు బయటకు వెళ్ళకూడదండి.
దాంట్లో భాగంగా మన ఉభయ గోదావరి జిల్లాల్లో ఉన్న ఏజెంట్స్ అందరూ కూడా సుమారు 3000 మంది ఇక్కడ హాజరయ్యి వారి నిరసన తెలియజేయడం జరుగుతుంది. దాంట్లో ముఖ్యంగా పాలసీ హోల్డర్స్ పరంగా లోన్ పై ఇంట్రెస్ట్ల మీద జిఎస్టి రిమూవ్ చేయాలని, లేట్ ఫీ మీద జిఎస్టిని రిమూవ్ చేయాలని చెప్పేసి, అలాగే పాలసీ హోల్డర్స్ కి బోనస్ పెంచాలని చెప్పేసి, అలాగే సెప్టెంబర్
మన లీడర్ గేట్ గారు నన్ను ఉండండి, వెళ్ళిపోకుండా ఎవరు కూడా చెప్పండి.
2024 వరకు ఉన్న కమిషన్ యాస్టీస్ గా కొనసాగించాలని చెప్పేసి ముఖ్యమైన డిమాండ్స్.
దయించి గేట్ గారు మన లీడర్ అక్కడ ఉండండి.
అలాగే IRDA insurance regulatory development authority insurance కంపెనీలు అన్నింటిని కూడా గైడ్ చేస్తూ ఉంటుంది. అలాంటిది వాళ్ళు 2020లోని కమిషన్ స్ట్రక్చర్ మార్చాలని చెప్పేసి, పెంచాలని చెప్పేసి ఏజెంట్స్ కి వాళ్ళు ఇవ్వడం జరిగింది. కానీ ఈ రోజు వరకు కూడా ఎల్ఐసి మేనేజ్మెంట్ దాన్ని ఇంప్లిమెంట్ చేయడం జరగలేదు. జరగలేదు కదా, పెంచడం కాదు కదా, దాన్ని 7% వరకు ఫస్ట్ ఇయర్ కమిషన్ ని రెడ్యూస్ చేయడం జరిగింది. దాని మీద మనం ఈ రోజు డివిజన్ ఆఫీస్ ముందు ధర్నా చేయడం అనేది జరుగుతుంది.
దయించి అందరూ కూర్చోండి.
రాబోయే రోజుల్లో కూడా మేము జంతర్ మంతర్ ఢిల్లీలో కూడా పార్లమెంట్ ముందు మేము ధర్నా చేయడం అనేది జరుగుతుంది. మా హక్కులు సాధించుకోవడం కోసం చివరి వరకు దీన్ని కంటిన్యూ చేస్తామని చెప్పేసి అందరినీ కూడా కోరుకుంటున్నాను. Thank you, thank you.
Okay, thank you, thank you.
ప్రైవేటీకరణ కాదండి, కానీ ఏంటంటే ఎఫ్డిఐ శీతాకాల సమావేశాల్లో ఎఫ్డిఐ 100% పెంచడం అనేది జరుగుతుంది.
అందరూ కూడా thank you అండి. రేపు కార్యక్రమాలు వైస్ ప్రెసిడెంట్ గారు మాట్లాడండి.
ఆ ఎఫ్డిఐ పెంచడం వల్ల ఉద్దేశం ఏంటంటే ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీలు కూడా లైసెన్సులు ఇచ్చి ప్రైవేట్ కంపెనీస్ ఇంకా 50, ఇంచుమించు సుమారు 50 కంపెనీలు కూడా ప్రైవేట్ కంపెనీస్ లైసెన్సులు తీసుకుని వ్యాపారాన్ని మోడీ గారు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా 2047 నాటికి గవర్నమెంట్ ఇండియా ప్రతి ఇండియాలో ఉన్న ప్రతి కుటుంబీకుడికి కూడా ఒక పాలసీ అనేది ఇవ్వాలని చెప్పేసి ఒక ఎయిమ్ గా పెట్టడం జరిగింది.
దయచేసి ఎవరు వెళ్ళొద్దండి, ఎస్డీఎం వస్తారు. దయచేసి ఎవరు వెళ్ళొద్దండి. మన ఎంప్లాయీస్ సంఘ నాయకులందరూ కూడా, సంఘ నాయకులందరూ కూడా వస్తున్నారండి. దయచేసి అందరూ కూడా కుర్చీలో కూర్చోవాలి ప్లీజ్. అందరూ కూర్చోవాలి. టీం దగ్గర ఉన్న వాళ్ళందరూ కూడా ఆడుతున్న వాళ్ళు ప్లీజ్. సార్, బ్రాంచ్ ప్రెసిడెంట్ రెడీగా ఉండండి. మీ బ్రాంచ్ ప్రెసిడెంట్, సెక్రటరీ, ట్రెజరర్, వైస్ ప్రెసిడెంట్, రెడీగా ఉండండి.
దాంట్లో భాగంగా ఈ రోజు మోడీ గారు పానీపట్లో మహిళా శక్తి అని చెప్పి ఏజెంట్ లైసెన్స్ ఇవ్వడం లేదు, మహిళా ఉమెన్స్ కెరియర్ ఏజెన్సీ లైసెన్స్ ఇవ్వడం జరిగింది.
వచ్చి ఏజెంట్ మిత్రులు రావాలండి. మన ఇంటిలో రావాలి.
Thank you sir.
నమస్తే అండి, నా పేరు Adimulam Saibaba, Rajahmundry LIC rural branch agents union president. నేను గత 65 రోజులుగా మేము ఉద్యమం చేస్తున్నప్పుడు కూడా సంస్థ ఏమాత్రం కూడా తన మొండి వైఖరిని వీడకుండా మా మీద ఉక్కుపాదం మోపుతుంది. దయచేసి సంస్థ ఆలోచించాలి. ఎందుకంటే ఏజెంట్స్ పిల్లర్స్ అని చెప్తారు, కానీ పిల్లర్స్ అని చెప్తారు, కానీ పిల్లర్స్ కింద మార్చి మమ్మల్ని అనగదొక్కడానికి ఎంతవరకు న్యాయమని అడుగుతున్నాం. ఇవాళ 1956లో మాకు కమిషన్ ఎంత ఉంది, ఆ రోజు పెట్రోల్ కాస్ట్ ఎంత ఉంది, ఈ రోజు 2024లో పెట్రోల్ కాస్ట్ ఎంత ఉంది, కమిషన్ మాకు ఏమైనా పెంచారా? అదే కమిషన్ కంటిన్యూ చేస్తున్నారు. కంటిన్యూ చేయడం కాకుండా మాకున్న కమిషన్ మళ్ళీ దాన్ని సార్ట్ చేసి ఇంకా తగ్గించి చేయడం ఎంతవరకు బాగుందని చెప్పి అడుగుతున్నాం. ఇవాళ ఇండియా వైడ్ గా 14 లక్షల మంది కుటుంబాలు రోడ్డు మీద పారేయడం ఎంతవరకు బాగుందని అడుగుతున్నాం. ఇప్పుడు ఈ 65 రోజులుగా ఎప్పుడైనా ఇప్పుడు మేము ఏ ఏజెన్సీ మానేస్తే మీ గ్రాఫ్ ఏమైనా పెరిగిందా? గ్రాఫ్ పెరగలేదంటే ఏజెన్సీ ఉంటేనే సంస్థ ఉంది. ఖచ్చితంగా ఆలోచించి మీ ఉక్కుపాదం పక్కకు పెట్టి ఏజెంట్ల శ్రేయస్సు కోరి ముందుకు రావాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you.
2 రోజుల నుంచి నాయకత్వం లేకుండా direct జరిగింది.
TVS Krishnarao, Rajahmundry 676 branch మాజీ ప్రెసిడెంట్.
ఎవరు వెళ్ళిపోకండి, ఇంకొక గంట, ఒక్క గంట మనకి జరుగుతున్న ప్రాబ్లమ్స్ పూర్తి ఇన్ఫర్మేషన్ కనీసం అందరూ తెలుసుకుని మెయిన్ క్లాబ్యాక్ కమిషన్ క్లాబ్యాక్ లో ఇల్లు మన సీఎం గారు ఏమి లేదు, క్లాబ్యాక్ లేదు అని ఓపెన్ చేస్తున్నాడు.
ఈ యొక్క ధర్నాకి ముఖ్య ఉద్దేశం ప్రభుత్వం తీసుకునేది ఏజెంట్లు నిర్వీర్యం చేయాలని వాళ్ళ ముఖ్య ఉద్దేశం. అది చేయటం వల్ల ప్రజలకి చాలా ఇబ్బంది కలుగుతుంది. ప్రభుత్వానికి పాలసీ హోల్డర్స్ కి మధ్యన ఉన్న ఏజెంట్లు చాలా కుటుంబాలు కూడా నాశనం అవుతాయి.
అటువంటిప్పుడు ఒక్క గంట లాంచింగ్ లో సర్క్యులర్ లో clawback decision will be taken by the marketing department అన్నారు.
కనుక దీన్ని ప్రభుత్వం కూడా దృష్టిలో పెట్టుకుని మాకు పూర్తి న్యాయాన్ని చేకూర్చాలని ప్రార్థిస్తున్నాం.
ఎందుకు?